లక్ష్మి, లక్ష్మి, ఏంది లక్ష్మి, ఎంత బాధ కొద్దున్నావేంది?
ఏం కాలేదండి, నాకేమైంది, మంచిగానే ఉన్నా.
ఇంట్లో ఏమైనా లొల్లయిందా? నా దగ్గర ఏమో దాత్తానట్టున్నావు నువ్వు అయితే.
ఏం లేదండి.
ఆ. ఏంది లక్ష్మి, నేను ఎవరో ఏదో అన్నట్టున్నారు, నువ్వు అంత బాధ కొద్దున్నావేంది?
ఏ, నన్ను ఎవరేమంటారా అండి?
ఎందుకు ఏడుస్తాను అదే?
ఏయ్, నీకు చెప్తా నిలబడతలేదా? నువ్వు ఇట్రా.
ఏంటిదమ్మా, చిట్టి తల్లిని ఏడిపిస్తానవేంది? ఇటు రారమ్మా. ఆ? ఏమైంది నాన్న?
నువ్వు ఇట్రావే. అసలు నా బిడ్డ మీద మీ ఇద్దరు పెత్తనం ఏంది? కన్నది నేనా మీరా? వచ్చినప్పటి నుంచి చూస్తానా, నా బిడ్డను నా దగ్గరికి రానిత్తనే లేరు.